నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వాస్తు జ్యోతిష నిపుణులు, numerologist, shamanic healer doctor T Rajavardhan గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, ఆరా మెషిన్ గురించి ఆల్రెడీ పోయిన ఎపిసోడ్ లో మీరు చెప్పి ఉన్నారు.
అవునమ్మా.
ఎట్లా పనిచేస్తుంది ఆరా మెషిన్, ఎంత అక్యురసీ ఉంటది దానికి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును. అవును.
అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ చాలా పెరిగింది.
అవును.
ఎందుకంటే డెఫినెట్ గా దాని ఇంపాక్ట్ ఉండబట్టే కదా అది చలామణి అవుతుంది మార్కెట్ లో.
అవునవును.
దాన్ని ఎలా ఎక్స్ప్లాయిట్ చేశారు, ఇట్లాంటి విషయాలన్నీ పక్కన పెట్టేస్తే దాని హెల్ప్ తీసుకుని డెఫినెట్ గా మన నెగటివిటీస్ నుంచి ఖచ్చితంగా బయటపడచ్చు. అలాగే పాజిటివ్ ఎనర్జీని ఇంకొంచెం పెంపొందించుకోవచ్చు అనేది ఖచ్చితం, అందులో ఎటువంటి సందేహం లేదు.
పెంచుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్. అవునమ్మా.
అది మీరు మరొకసారి క్లియర్ చేశారు. సో ఒక్కసారి దాని పనితనం కూడా ఒక్కసారి నాకు లైవ్ లో చూపించండి సార్.
ఓకే అమ్మా.
సో తను నాగరాజ్, మా కెమెరామెన్.
నా
సో ఒక్కసారి లైవ్ లో చూద్దాము,
అలాగే.
పాజిటివ్ ఎనర్జీ కానీ నెగటివ్ ఎనర్జీ కానీ ఎలా ఉందో ఒకసారి లైవ్.
ఫస్ట్ మీకు చూస్తామ్మా, తర్వాత బాబు చూద్దాం.
భయం వేస్తుంది సార్.
ఏం కాదమ్మా.
సో ఇదేం చెక్ చేస్తున్నారు ఫస్ట్?
ఇది మీ బాడీలో పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంది అనేది చెక్ చేస్తాం.
పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంది అనేది చూద్దాం.
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
<laughs> వావ్, అమ్మ గుండెల్లో దడ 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 దడగింది సార్ లైవ్ లో.
లేదు, మీరు ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ ఏంటంటమ్మా, చిన్న విషయము, మీరు ఏదైనా దేవుడి సాధనలో ఉంటే కనుక మనకి ఏ నెగిటివ్ రాదు.
సార్
ఇక్కడ అదొకటి చిన్న పాయింట్. మీరు ఏదో ఒక
విష్ణు <laughs>
రైట్ విష్ణు సహస్రనామం లలిత అయినా ఏదైనా ఒక మనకు గాయత్రి మంత్రమైనా ఏదైనా ఒక పట్టుకొని ఉన్నామనుకోండి, మన ఆరాలోకి రాదు. ఈ-
రాదు. అండ్ ఇక్కడ ఏం ఎట్లా, నేను ఒక్కసారి దాన్ని ముట్టుకోవచ్చా సార్?
ఆ,
సో ఇది ఆరా మెషిన్. సో చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ఏదో బటన్ ఉంటుంది, ఇది నొక్కుతారు, ఇట్లా రకరకాలుగా.
ఏం లేదమ్మా,
అసలు ఏమీ లేవు ఇక్కడ.
ఏం లేదు.
ఇక్కడ ఏ ఎట్లాంటి బటన్ లేదు. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎటువంటి బటన్ లేదు. ఇక్కడ ఉంది, దాన్ని ఆయన ముట్టుకోవట్లేదు, నేను చూస్తున్నాను.
ఆన్ ఆఫ్ చేసేసమ్మా అది. ఆ ఎర్ర బటను ఆన్ చేయడము ఆఫ్ చేయడం.
ఆన్ చేయడం, ఆఫ్ చేయడం,
ఆ- ఆన్ చేస్తే లైట్ వస్తుంది, అంతే, వేరే ఏం లేదు.
ఇంకా అసలు ఎటువంటి బటన్ లేదు. నేను చూశాను, ఎందుకంటే నాకు కూడా దీని గురించి చూసినప్పుడు ఏదైనా బటన్ ఉంటుందేమో, దాన్ని నొక్కుతారేమో అని అనుకున్నాను.
అలాంటిది ఏం లేదు, ఏం లేదు.
ఏమీ లేదు. సో పాజిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా ఉంది అని చెప్పారు. I'm so happy. ఓ మీ మీద కూడా తెలుస్తుందా? మాకే తెలిసిపోతుందా మేము పట్టుకుంటే?
ఆ, మీరు కూడా చూడవచ్చు.
ఓ
కొ- చూసేది కొద్దిగా చిన్న ప్రాక్టీస్ చేయాలి, కొద్దిగా మీ పైకి లేపాలి.
ఓకే, దానికి అదే నేర్చుకోవాలి కదా దీనికి సంబంధించి.
అదే అదే ఇది పాజిటివ్ ఎనర్జీ అమ్మా. పాజిటివ్ ఎనర్జీ అనేది <laughs>
Yeah right, correct. Yes, నేనేమి నొక్కలేదు, బటన్స్ లేవు, ఏమీ లేవు. నాకు అసలు మా జీవితంలో మొదటిసారి దీన్ని పట్టుకోవటం. సూపర్ సార్, అసలు అమేజింగ్.
ఈ మీ మీలో ఏ నెగటివ్ ఎనర్జీ లేదమ్మా, పాజిటివ్ ఎనర్జీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
రైట్ రైట్
ఈ బాబుకి చెక్ చేద్దాం.
రైట్, చెక్ చేద్దాం.
నీవేం పేరు నాన్న? ఓకే, పాజిటివ్ ఎనర్జీ లేదు.
నాగరాజ్
ఇప్పుడు ఇక్కడ ఒక ఆరుగురిని చూసాము.
నాగర్ని చూసి
ఆరుగురిని చూసి నేను ఈ అబ్బాయిని ఎన్నుకున్నాను.
అవును.
అంటే నేను చెక్ చేయకముందే ఈ అబ్బాయిని రమ్మన్నాను. వేరేళ్ళకి చెక్ చేస్తే ఏం లేదు. ఈ అబ్బాయికి కొద్దిగా నెగటివ్ ఎనర్జీ అంటే పాజిటివ్ ఎనర్జీ లేదు నాన్న, పాజిటివ్ ఎనర్జీ లేదు. ఓకే,
నెగటివ్ మరి పాజిటివ్ లేదు, మరి నెగటివ్ ఉందా అనేది ఒకసారి చూద్దాం.
ఉందా చూద్దాం. నెగటివ్ ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
Right right.
okay,
So ఏంటి నెగటివ్ ఎనర్జీ అంటే ఏమున్నట్టు?
ఇది నెగటివ్ ఎనర్జీ అంటే నేను చెప్తాను నేను. ఇంకొకటి ఉంది, ఇది కూడా ఒక నెగటివ్ ఎనర్జీ. ఇప్పుడు మనం గ్రామాలలో మరుగుమందు అది ఇది వశీకరణం ఉంటుంది కదా, పెళ్ళయిందా అలాంటిది ఏదైనా ఉంటే అది ఉంది. ఇది యూవి అంటారు ఇది. అంటే దీన్ని బయట రకరకాల పేర్లు, ఆత్మ అనొచ్చు, ఎంటిటీ అనొచ్చు. ఇది ఇది అయితే ఇప్పుడు నెగటివ్ ఎనర్జీ ఉంది, యూవి ఉంది, మందు ఉంది. దీనికి ఏ పేరైనా పెట్టండి. నేను నా దృష్టిలో నెగటివ్ ఎనర్జీ ఉంది. ఈ నెగటివ్ ఎనర్జీని తీసేద్దాం మనం.
తీసేయచ్చా?
తీసేయచ్చు,
Is it అంటే అంత సింపుల్ గా మనం దాన్ని తీసేయగలమా?
తీసేస్తాను, నేను తీసేస్తాను. ఇప్పుడు మీకు అది అది సాధ్యపడుతుంది.
ఉపాసన ఉంటే గనక ఖచ్చితంగా అది సాధ్యపడుతుంది. రైట్.
అది తీసేసిన తర్వాత మళ్ళీ రాకుండా మనం ఏదైనా రెమెడీ చేయొచ్చు, అది కూడా చూపిస్తాను.
ఇప్పుడు హీల్ చేయటం జరిగింది. హీలింగ్ పద్ధతి అనేది లైవ్ లో చూపించడం అంటే రికార్డ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పారు కాబట్టి రికార్డ్ చేయలేదు.
ఓకే అమ్మ.
రైట్, హీలింగ్ అనేది జరిగింది. రైట్ సార్, హీలింగ్ జరిగిన తర్వాత ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. అలాగే తన ఫోటో కూడా తీసుకున్నారు కదండి, తన ఫోటో తీయించి మనం కలర్ జిరాక్స్ కూడా తీసాము హీల్ చేసేటప్పుడు.
అవునమ్మా, కలర్ జిరాక్స్ అంటే ఇది ఇది మనిషిని ఇక్కడ ఎలా చెక్ చేశామో ఈ ఫోటో ద్వారా కూడా అలా చెక్ చేయొచ్చు.
అది
అది కూడా చేసి చూపిస్తాము.
చెక్ చే చేద్దాం ఇప్పుడు హీల్ అయిన తర్వాత చూద్దాం.
ఇది ఏం లేదమ్మా, ఇప్పుడు ఈ ఆరా స్కానర్ అనేది ఒక అద్దం లాంటిది.
రైట్,
ఎదుటి ఎదురుగా ఏ ఎనర్జీ ఉంది అనేది హండ్రెడ్ పర్సెంట్ ఐడెంటిఫై చేస్తుంది.
చూపిస్తుంది అది. కరెక్ట్
ఇప్పుడు అద్దం నువ్వు చూసుకుంటే నీ ముఖము, నా ముఖము, ఎవరైనా ఎలా ఉంటుందో ఇది కూడా ఏం ఎనర్జీ ఉంది అనేది హండ్రెడ్ పర్సెంట్ ఐడెంటిఫై చేస్తుంది,
కరెక్ట్, చూపించేటటువంటి ఒక అద్దం లాంటిదే.
అద్దం లాంటిది.
రైట్,
ఇప్పుడు మీకు హీలింగ్ చేశాము, మంత్ర తో చేశాము కనుక ఇప్పుడు ఎలా ఉంది అనేది చూద్దాం.
మంత్రంతో అలాగే
ఇది నెగటివ్ ఎనర్జీ, ఇప్పుడు ఏం లేదు.
I just can't believe. Right.
ఇప్పుడు నెగటివ్ ఎనర్జీ ఏం లేదు. నీకు పాజిటివ్ ఎనర్జీ అనేది లేకుండే లేకుండే ఇప్పుడు చెక్ చేద్దాం.
ఇందాక లేకుండే, ఇప్పుడు చూద్దాం. Okay,
Positive energy hundred percent.
Right. Heal చేసిన తర్వాత అమ్మ బాబాయ్, ఇది నా బోటి వాళ్ళైతే నాకైతే యాక్చువల్గా ఇవన్నీ తెలియవు, ప్లస్ నాకు నమ్మకం కూడా లేదు. బట్ ఇప్పుడు లైవ్లో ఇలా చూపిస్తుంటే ఎట్లా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు నాకు. బట్ నిజంగానే ఆశ్చర్యంగా అనిపిస్తుంది, దాని పవర్ ఉంటుంది.
అంటే ఇంతకుముందు పాజిటివ్ ఎనర్జీ లేకుండే, నెగటివ్ ఎనర్జీ హండ్రెడ్ పర్సెంట్ ఉండే. అంటే ఇది దయ్యమా భూతమా నెగటివ్ ఎనర్జీ ఏం పేరు పెట్టినా పర్వాలేదు. నేను నా పేరు నెగటివ్ ఎనర్జీ నేను నేను ఇప్పుడు తీసేసిన, ఒక ఐదు నిమిషాలు ఒక చిన్న క్రియతోటి తీసేసిన. తీసేసిన తర్వాత నీ energy positive energy hundred percent అయింది. ఓకే, ఇప్పుడు నీ ముందే తీశాను కదా, మేడం ముందు వీళ్ళందరి ముందే తీశాను.
యా, ఇక్కడే. అవును, మేమందరం ఉన్నాం ఇక్కడే. ఆ ఫోటో తీయడానికి గల కారణం ఇప్పుడు ఒకసారి చూద్దామా?
ఇప్పుడు ఈ ఫోటో అమ్మా, అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అందరూ రాలేరు నా దగ్గరికి. ఇప్పుడు కల ఒక సెల్ఫీ తీసి జిరాక్స్ తీశాను. ఈ ఫోటో మీద కూడా నెగటివ్ ఎనర్జీ ఉందా పాజిటివ్ ఎనర్జీ ఉందా చెక్ చేద్దాం. అది
ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉందేమో, పాజిటివ్ ఎనర్జీదే పెట్టారు కదండి.
ఇది పాజిటివ్ ఎనర్జీ అమ్మా,
ఇది పాజిటివే, చూద్దాం. ఆ ఫోటో మీద పెట్టారు, హీల్ చేశాక.
ఫీల్ చేశాక ఇప్పుడు ఈ నెగటివ్ ఎనర్జీ కూడా పెట్టేస్తాం. అంటే ఫోటో మీద నెగటివ్ ఎనర్జీ ఉందా? లేదు.
లేదు, హీల్ చేసిన తర్వాత ఫోటో తీశారు మీరు.
అవును.
సో అట్లా ఫోటో రూపంలో కూడా మనం తెలుసుకోవచ్చు.
సరే.
రైట్.
ఇప్పుడు ఈయనకు ఏదైనా రెమెడీ చేయాలంటే రెమెడీస్ చాలా రకాలు ఉన్నాయి. అంటే ఈయన శరీరానికి సరిపోతుంది.
ఓ, ఇప్పుడే ఇచ్చేస్తున్నారా?
ఇది పెట్టుకోయింది. ఇది పెట్టుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఇప్పుడు నీ ఆరాలోకి రాదు. ఇప్పుడు అందరు ఏం చేస్తారంటే నెగటివ్ ఎనర్జీ ఉంది కనుక ఇది పెట్టుకోమని ఇస్తారు. అంటే తీయడం అనేది జరగలే కదా. ఇప్పుడు ముళ్ళు గుచ్చుకుందమ్మా, ముళ్ళు తీసేయాలి.
ముళ్ళు తీసేయాలి ఫస్ట్.
ఆయింట్మెంట్ పెట్టుకుంటూ కూర్చుంటే అది కాదు.
అవును,
ముళ్ళు తీసేసిన తర్వాత ఆయింట్మెంట్ పెట్టి దానికి ఏది రెమెడీ చేస్తామో చేస్తే మళ్ళీ ఇంకోసారి అది వెళ్ళిపోయినట్టు. ఇప్పుడు నీ ఆరాలోకి ఇది ఉన్నంత వరకు నీ నెగటివ్ ఎనర్జీ రాదు.
రైట్. అండ్ లైఫ్లో ఏదైనా డిఫరెన్సెస్ చూస్తాడా ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే రిలేషన్షిప్ ఖరాబ్ కావడము, ఆరోగ్యము, ఇప్పుడు పెద్దవాళ్ళు అనుకోండి ఆరోగ్యము ఇబ్బంది కలగడము, చక్రాలు అన్‌బ్యాలెన్స్ కావడము. దీనివల్ల చక్రాస్ కూడా చేయొచ్చు. ఇప్పుడు ఈయన ఈయన ఇప్పుడు మామూలుగా ఈయన ట్వంటీ ఫైవ్ థర్టీ లోపట ఉన్నావు కదా!
ట్వంటీ ఫైవ్ లోపే ఉన్నాడు. Twenty త్రీయా?
twenty three, Twenty three అయితే ఇప్పుడు ఒక డెబ్బై ఏళ్ళ వ్యక్తికి ఒక ఆర్గన్ ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
ఇలా గాల్ బ్లాడర్‌లో స్టోన్ ఉందా? కిడ్నీలో స్టోన్ ఉందా?
అది కూడా చెప్తుందా?
చెప్పొచ్చు. బీపీ ఉందా? షుగర్ ఉందా? మనము పిన్ పాయింట్‌గా ఐడెంటిఫై చేసి దానికి ఆ నెగెటివ్ ఎనర్జీ తీయడము, ఏమి ఇబ్బంది ఉందో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోవడము, ప్లస్ మందులు కూడా వాడాలి. ఇక్కడ ఇప్పుడు ఏజ్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో బీపీ, షుగర్ ఉంటుంది. ఇది ఐడెంటిఫై చేస్తుంది.
Right right
కానీ తగ్గించదు. ఏ రెమెడీ కూడా షుగర్ తగ్గించదు, బీపీ తగ్గించదు, థైరాయిడ్ తగ్గించదు. నెగెటివ్ ఎనర్జీ రాకుండా ప్రొటెక్షన్ చేస్తుంది.
right right
మనకు ఈ ఈ ఆర్గన్స్‌లో ఏమి ఇబ్బంది ఉంది తెలుసుకోవచ్చు. చక్రాస్ ఏది యాక్టివేట్ ఉంది, ఏది డీయాక్టివేటెడ్ ఉంది చేసుకోవచ్చు.
right.
నీ బాడీలో ఏది ఎనర్జీ ఉంది. ఇప్పుడు నీ గురుమాదశ నడుస్తుంది. గురువును ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే ఏం రెమెడీ చేయొచ్చు?
ఇట్లాంటివి కూడా తెలుసుకోవచ్చు.
అలాంటివి తెలుసుకోవచ్చు. ఇప్పుడు నీ గు- నువ్వు తొందరగా ప్రోగ్రెస్ అవుతుంది. నువ్వు నీ గోల్స్ ఏమున్నాయి?
చూద్దాం ఎన్నాళ్లలో అబ్జర్వ్ చేయొచ్చండి అది.
ఏం ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు నీ ఇప్పుడు నీ బాడీలో ఏం లేదు. ఇప్పుడు కనుక నువ్వు ఎక్కడైనా పోతే పనులు తొందరగా అవుతాయి. లేకుంటే తొందరగా పనులు కావు. తిరగడము, కొద్దిగా నర్వస్ కావడము, అంటే యాక్టివ్‌గా ఉండవు.
చూద్దాం, ఇప్పటి నుంచి చూద్దాము, అబ్జర్వ్ చేద్దాం.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
ఎందుకంటే మన ఆఫీస్లోనే పనిచేస్తున్నాడు కాబట్టి, ప్రత్యేకించి మన మన దగ్గరే నా దగ్గరే చేస్తున్నారు కాబట్టి నేను అబ్జర్వ్ చేస్తాను.
చూడండి. ఓకే. ఓకే. ఆ!
ఎన్నాళ్ళు ఎన్నాళ్లలో డిఫరెన్స్ చూడొచ్చు?
ఇప్పుడు ఓ టెన్ డేస్ పెట్టుకోండి.
టెన్ డేస్
టెన్ డేస్‌లో నీకు నీ యాక్టివిటీస్ ఏమైనా మార్పొచ్చిందా?
యా.
నీ ఏం చేయాలనుకుంటున్నావు? దానికి నీ పనులు ఆగిపోయిన పనులు అయితున్నాయా?
ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, లైవ్ లో తెలుసుకోవాలి అని అంటే ఏదైనా ఆగిపోయిన పని ఉంటే అది చేయటం స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ చేయాలి.
అది టెన్ డేస్ లో ఎంతవరకు ప్రోగ్రెస్ అయిందనేది చూద్దాం.
ప్రోగ్రెస్ వచ్చింది.
Is it okay? ఉందా ఏదైనా అట్లాంటి ఆగిపోయిన పని? ఉన్నాయి. రైట్, చాలా కాదు, ఒక్కటి చేద్దాము.
అది ఎందుకు ఆగిపోయినాయి మరి? <chuckles> ఒక్కటి అది.
Let's see. ఆ టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఒక ప్రోగ్రామ్ చేద్దాం సార్, ఓకేనా?
తప్పకుండా అమ్మా. తప్పకుండా.
ఎందుకంటే ఇది జెన్యున్ గా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది, అది ప్రజల్లోకి వెళ్ళాలి, అది దాని హెల్ప్ తీసుకోవాలి.
పరిస్థితి గనుక వెళ్ళాలి.
ఎందుకంటే మీరు చాలా సింపుల్ గానే దాన్ని దీని నుంచి బయటకు తీసుకొచ్చారు. చాలా మంది ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉంటారు, నెగటివ్ ఎనర్జీ ఉంది ఇంకేం ఉంది లక్షల లక్షలు పోయాలి అని చెప్పి. చాలా బాధాకరం కదా అది.
చా నేను చాలా సింపుల్‌గా చేశాను. నీకు ఉన్న నెగెటివ్ ఎనర్జీ తీయడమే ఇక్కడ. నీకు రెమెడీ మళ్ళీ రాకుండా రెమెడీ చేయడం.
రైట్ రైట్ టెన్ డేస్ తర్వాత ఎట్లాంటి ప్రోగ్రెస్ వచ్చింది తన లైఫ్ లో అనేది ఇంకొక వీడియో చేస్తాను.
ఈ రెండు చాలు. చేద్దాం.
బ్యూటిఫుల్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. Thank you.
నమస్తే.
నమస్తే.